ఆ వైకుంఠానికి వెళ్తున్నామా అన్న ఫీల్ వచ్చిందండి, అంత బాగా ఉందన్నమాట. అసలు ఎటు చూడు ఆ తలుపులు బంగారు రంగుతో.
ఇదే అనమాట పురాతనమైనది. లోపలికైతే అలో లేదు, జస్ట్ డెకరేషన్ చూపిస్తున్నా.
ఇంకా ఇటు కొంచెం ముందుకు వస్తే మాత్రం ఇలాంటి గేమ్స్ అయితే ఫుల్ ఉన్నాయండి పిల్లలకి.
లబూబు లబూబు అంటే
లేడీస్ కావాల్సిన అన్ని రకాల ఐటమ్స్ అయితే రీజనబుల్ ప్రైస్లో దొరుకుతున్నాయండి.
మన తెలంగాణ స్టైల్లో ఉండే రెస్టారెంట్ అనమాట. పేరు కూడా దసరా అని పెట్టారండి, అట్రాక్టివ్గా ఉంది కదా.
ఆ పిల్లలు ఊరుకోవట్లేదు, మమ్మీ కేక్ కట్ చేయాల్సిందే కట్ చేయాల్సిందే అని ఒకటే గోల. ఇక
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ శ్రవంతి. ఈరోజు వ్లాగ్ అయితే ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట, అంటే ట్వంటీ నైన్త్ డిసెంబర్ నుంచి. Because నా బర్త్డే కాబట్టి సో బర్త్డే రోజు వ్లాగ్ అయితే నేను ఈవినింగ్ నుండి స్టార్ట్ చేశాను అనమాట. నా చుట్టూ చాలా లైట్లతో కలర్ఫుల్గా ఉంది కదండి. అవును, మరి తెల్లవారితే వైకుంఠ ఏకాదశి కాబట్టి టెంపుల్ని అయితే చాలా చక్కగా డెకరేషన్ చేశారండి. చాలా బాగా ఉందన్నమాట. బయట కూడా అంతా ఇలా లైటింగ్స్తో ఎక్కడ చూడు ఆ వెంకటేశ్వర స్వామి మూర్తులతో చాలా బాగా అలంకరించారనమాట. అండ్ మేము గుడి లోపలికి వెళ్ళే ముందు ఇదంతా మనకి జాతర అంటే ఎలా జరుగుద్ది తెలుసు కదా. అల్వాల్లోనే అతి పెద్ద జాతర, మన తెలంగాణలోనే అతి పెద్ద జాతర అంట. నిజంగా ఫార్టీ ఫైవ్ డేస్ అలా జరుగుద్దటండి. మాకైతే రీసెంట్గా తెలిసింది. సో ఇది మేము వెళ్ళడం సెకండ్ టైం అనమాట.
బర్త్డే కాబట్టి అందుకని వెళ్ళాను.
లబూబు లబూబు అంటే
ఆ బొమ్మ కావాలని బాగా అడిగారు కానీ కొనలేదు. కానీ తర్వాతకి ఏమైంది అనేది షార్ట్ వీడియోలో పెడతాను.
లేడీస్కి అయితే పండగ అని చెప్పుకోవచ్చండి, అంత వెరైటీస్ ఉన్నాయి. సో డెకరేషన్ చూసారు కదా ఎంత బాగుందో, అన్ని ఫ్రెష్ ఫ్లవర్స్ అనమాట. సో బయట ఇలా ఉంది టెంపుల్ అనమాట. ఇది టెంపుల్ ప్రాంగణం మొత్తం అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది అసలు. నిజంగా జన్మ ధన్యం అయిపోయింది అనిపిస్తుందండి నిజంగా. ఇది మెయిన్ ఎంట్రన్స్ మనకి టెంపుల్లోకి వెళ్ళడానికి. మా రైట్ సైడ్ రెడ్ కలర్ తోటి ఒక పరదా వేసి కనిపిస్తుంది కదా, అది మెయిన్ టెంపుల్ అనమాట. అందులోనే వెంకటేశ్వర స్వామి కొలువై ఉంటారు. అది చాలా పురాతనమైన టెంపుల్. సో చెప్పాను కదా, four hundred years back temple అంటే ఇక మరి ఆషామాషీనా చెప్పండి. ధ్వజస్తంభాన్ని చూడండి ఎంత చక్కగా అలంకరించారో అసలు, ఎన్ని ఫ్లవర్స్ అసలు. పక్కన కనిపించారు కదా మీకు ఫ్లవర్ డెకరేషన్ చేసేవాళ్ళు. సో అదన్నమాట పరిస్థితి. ఇవి ప్లాస్టిక్ లేకపోతే ఏవో గంటలు అనుకున్నారు, ఒరిజినల్ గంటలండి. వాటిని మనం కదపలేము, అంత బలంగా అంత గట్టిగా ఉంటాయన్నమాట. సో మా పాపతో అయితే హుండీలో డబ్బులు వేయించాడు మా వారు. సో దేవుణ్ణి అయితే చూపించట్లేదు, కానీ లోపల డెకరేషన్ కోసం మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మాత్రం నాగదేవత లాగా ఇట్లా పెట్టారనమాట. మరి నెక్స్ట్ డే చూస్తే మనకు తెలుస్తుంది. వైకుంఠ ఏకాదశి కోసమే ఈ టెంపుల్లో మొత్తం అంతా కూడా డెకరేషన్స్ అయితే జరుగుతున్నాయండి. నా తమ్నేల్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది, ఈ తమ్నేల్ అండి. ఇక్కడ పెట్టిన వెంకటేశ్వర స్వామి ప్రతిమనే నేను నా తమ్నేల్గా పెట్టుకున్నాను అనమాట. అంత బాగుంది కదా అసలు, శంకు చక్రాల మధ్యన వెంకటేశ్వర స్వామి అచ్చం తిరుపతిలో ఎలా అయితే నిల్చొని ఉంటుందో విగ్రహము యాజ్ it is అలానే ఉంది కదండి. సో ఇవన్నీ కూడా మనకి నెక్స్ట్ డే వైకుంఠ ఏకాదశి కదా, సో దానికోసం అన్నట్టు క్యూ అనేది వాళ్ళు ఏర్పాటు చేశారండి. ఇందులోకి ఎంటర్ అవ్వడంతోనే ఇంకా డెకరేషన్ జరుగుతుంది. అయినా కానీ మాకైతే నిజంగా ఆ వైకుంఠానికి వెళ్తున్నామా అన్న ఫీల్ వచ్చిందండి. అంత బాగా ఉందన్నమాట అసలు. ఎటు చూడు ఆ తలుపులు బంగారు రంగుతోని, పైన అంత ఫ్లవర్స్, ఆ స్మెల్ ఎంత బాగుందో అసలు. నిజంగా రెండు కళ్ళు సరిపోలేదనుకోండి. ముందు రోజు వచ్చాం కాబట్టి అసలు ఎవరు లేరు ఈవినింగ్. ఇంకా నెక్స్ట్ డే మనకి అసలు కాలు పెట్ట సందుంటుందా, అది కూడా చూపిస్తాను చూడండి ఎలా ఉంది అనేది. నెక్స్ట్ డే కూడా వచ్చాము, ఎంతైనా వైకుంఠ ఏకాదశి కాబట్టి. సో ఎక్కడ చూసినా వెంకటేశ్వర స్వామి ప్రతిమలను అలా పెట్టి అంత బాగా డెకరేషన్ చేశారనమాట. సో ఇక మేమైతే లోపలికి ఎంటర్ అయ్యి కొంచెం చుట్టూ అంతా చూసిన తర్వాత కొబ్బరికాయ కొట్టుకున్నానండి నేను, ఎందుకంటే బర్త్డే నాది కదా అందుకనమాట. మా ఇంట్లో ఎవరి బర్త్డే అయినా అసలు మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా శ్రీకి ఎప్పుడు కుదిరితే అప్పుడైతే టెంపుల్కి ఖచ్చితంగా వెళ్ళాల్సిందే అండి. అది మాత్రం మేము మిస్ అవ్వమన్నమాట. సెలబ్రేషన్స్ చేసుకున్నా చేసుకోకపోయినా టెంపుల్కి వెళ్ళడం మాత్రం మర్చిపోము. అది ఇక మాకు అలవాటు అయిపోయింది. ఇంకా టెంపుల్కి వెళ్ళకపోతే ఏదో వెల్తీగా అనిపిస్తుంది ఇక బర్త్డేస్ రోజైనా మ్యారేజ్ డే రోజైనా. మీరు కూడా అంతేనా? మీలో ఎంతమంది అలా టెంపుల్కి వెళ్తారు బర్త్డే రోజు? కామెంట్ చేయండి అబ్బా. ఆ చెట్టు అండి అదంతా ఎంత పెద్దగా ఉందో చూసారు కదా, రావి చెట్టు ఉసిరి చెట్టు అంత బాగా ఉన్నాయన్నమాట. రావి చెట్టు ఉసిరి చెట్టు చుట్టూ ఒక్కసారైనా ప్రదక్షిణ చేస్తే చాలా మంచి పుణ్యం వస్తుందండి. తెలియని వాళ్ళు ఉంటే డెఫినెట్గా ఎక్కడైనా మీకు అలా కనిపిస్తే డెఫినెట్గా ప్రదక్షిణలు అయితే చేయడం మర్చిపోకండి, ఓకేనా? అండ్ ఇప్పుడు ఇలా ఉందండి. నెక్స్ట్ డే మేము నేను శ్రీకాంత్ అయితే వెళ్ళాము, పిల్లల్ని స్కూల్కి పంపించేసి. వైకుంఠ ఏకాదశి రోజు చుక్కలు కనిపించాయి అనుకోండి. అయితే టెంపుల్ మీద మొత్తము స్వామివారి అవతారాలు ఉంటాయండి, దశావతారాలు అంటాం కదా. సో అవన్నీ మనకి టెంపుల్ మీద అసలు మళ్ళీ పెయింటింగ్ వేసి చాలా చక్కగా పెట్ అసలు డెకరేషన్ కూడా అంత బాగా చేశారనమాట. అన్ని అవతారాలు చూసారు కదా ఎలా ఉన్నాయో. మెయిన్ టెంపుల్ చుట్టూ చిన్న చిన్న గుడులు చాలా ఉంటాయండి. ఈ టెంపుల్ లోపలనే స్వామివారి ఆలయం ఉంటుంది, అదే అండి ఆంజనేయ స్వామివారి ఆలయము.
ఫిరంగులండి ఎంత బాగున్నాయో. అప్పటి కాలం నాటి గుడి అని వాళ్ళు నిదర్శనంగా అలా ఉంచారేమో. మీకు ఇక్కడ చూస్తే కనిపిస్తుందండి బ్రహ్మోత్సవములు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, ఎప్పుడు ఎండ్ అవుతాయి అనేది డీటెయిల్గా పెట్టారు చూడండి, డేట్తో సహా. సో మనము టెంపుల్లోకి ఎంటర్ అవుతూ ఉంటే అలా ఉంటుంది అనమాట. అలాగే లతిక టూర్స్ అనేవాళ్ళు మనకి టెంపుల్స్ నుండి చాలా చాలా వేరే వేరే టెంపుల్స్కి టూర్స్ వేస్తారు కదా, అవన్నీ కూడా అక్కడ వాళ్ళు ప్రైస్తో సహా పెట్టారనమాట. సో అదే అండి కోనేరు, ఆ కోనేరు పైనే ఉన్నదే మనకి టెంపుల్ అనమాట స్వామివారిది. ఈ టెంపుల్ పక్కనే శ్రీకృష్ణ స్వా దేవాలయం ఉందండి. ఆహా, ఎంత బాగా ఉందో అసలు టెంపుల్ అయితే. లోపలికి వెళ్ళడంతో మీకు చూస్తే కనిపిస్తుంది, పక్కనే రథం కనిపిస్తుంది కదా స్వామివారిది. ఆ రథాన్ని కూడా మొన్ననే చేశారనమాట. అంటే ఊరేగింపు కూడా మొన్ననే అయిపోయిందనమాట. స్వామివారి విగ్రహం చూడండి, మనకి పూరి జగన్నాథులో విగ్రహాలు ఎలా ఉంటాయో అలానే ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట. చాలా చక్కగా ఉన్నాయండి నిజంగా. కుదిరితే నేను షార్ట్ వీడియోలో అయితే చూపించడానికి ట్రై చేస్తాను. పూరికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వస్తే అక్కడికి వెళ్ళిన ఫీల్ అయితే వస్తుందండి నిజంగా ఆ విగ్రహాలను చూసిన తర్వాత మనకి. అండ్ ఇక మేము అన్ని టెంపుల్స్ని తిరిగిన తర్వాత బయటికి అయితే వచ్చినామండి. బయట అయితే కాలు పెట్ట సందు లేదండి నిజంగా. ఫార్టీ డేస్ అవుతుందేమో నిజంగా దగ్గర దగ్గరగా మనకి ఇది జరగబట్టి. కానీ చూడండి ఎంతమంది ఉన్నారో అసలు. లేడీస్కి అయితే పండగ అని చెప్పుకోవాలండి. స్టీల్ సామాన్ కానీ, చిన్న చిన్న బౌల్స్ కానీ, మనమైతే వాటికి వట్టిగానే అట్రాక్ట్ అయిపోతాం కదా. కిచెన్లో ఎన్నున్నా ఇంకా కావాలని అనుకుంటాము. డోర్ మ్యాట్స్ కానీ, ఇట్లా స్ట్రీట్ ఫుడ్స్ అయితే చాలా ఉన్నాయండి. అడుగు అడుక్కు అవే ఉన్నాయనుకోండి. ఇక తిరిగి తిరిగి అలసిపోతే తినాలిగా మరి. నాకైతే ఒకటి అట్రాక్టివ్గా కనిపించింది అనమాట. ఏంటంటే గంజిపిండి. తెలంగాణలో అయితే గంజిపిండి అంటాం, మరి మీరేమంటారో నాకు తెలియదు. సో అదైతే ఒకటి తీసుకొని ఇక తినుకుంటూ మంచిగా కొంచెం చుట్టేసామన్నమాట అంతటా. ఇంకా ఇటు కొంచెం ముందుకు వస్తే మాత్రం ఇలాంటి గేమ్స్ అయితే ఫుల్ ఉన్నాయండి పిల్లలకి.
అప్పటికే మేము వచ్చి వన్ అవర్ పైన అవుతుందండి. ఇక పిల్లలు ఇలాంటివి చూసాక ఊరుకుంటారా, ప్రతిదీ ఎక్కుతామంటారు. వాళ్ళేమో ఇక జనాలను చూసి డిమాండ్ బట్టి ఇక ఒక్కొక్క గేమ్కి ఏమైనా పెట్టారా అంటే డబ్బులు అయితే హెవీగానే పెట్టారు. మీరు వెళ్తే మాత్రం కొంచెం డబ్బులు దండిగానే పెట్టుకొని వెళ్ళండి అండి, ఎందుకంటే పిల్లలు కదా ఊరుకోరు, మన పరిస్థితి వాళ్ళకేం తెలుస్తుంది. సో ఎట్టకేలకు వాళ్ళకి ఈ గేమ్ అయితే నచ్చింది, ఇందులోకి వెళ్ళైతే ఆడుకుంటా అన్నారు. సో ఇక మేము కూడా కొంచెం మరీ ఒక్కటైనా ఎక్కించకపోతే ఎలా అనేసి ఇక సరే వెళ్ళండి అనేసి అయితే వాళ్ళ డాడీ పంపించేసిండు. ఇక టోటల్గా బాల్స్ ఉన్నాయన్నమాట, కింద మొత్తము పరుపులాగా వేసిండ్రు, కింద పడ్డా కూడా ఏం కాదు. అండ్ ఇక వాళ్ళు ఇష్టంగా ఆడుకున్నారండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగా. సో మా పాప చూడండి మొత్తం బాళ్ళల్లో కూరుకుపోయింది, చిన్న పాప సందడి సందడి చేసుకున్నారు. అండ్ చూడండి బాస్కెట్ బాల్ లెక్క అవన్నీ చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇలాంటి జాతరలకు వచ్చినప్పుడు మాత్రము డెఫినెట్గా రండి. మనకి హైదరాబాద్ సరౌండింగ్లో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అల్వాల్ జాతరకి అయితే రండి.
లబూబు లబూబు అంటే
ఈ లబూబు డాల్ చాలా ఫేమస్ అంట కదా, మా ప పెద్ద పాపకు కావాలని ఒకటే గోల, కానీ టూ ఫిఫ్టీ చెప్పాడండి. ఆ ఎంత ఉంది చూడండి. సో ఇక్కడ నుంచి అయితే ఇక బయలుదేరి మేమైతే రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోయామండి. అప్పటికే నైన్ థర్టీ అవుతుందన్నమాట. శ్రీకాంత్ అయితే వద్దన్నాడు, కానీ అప్పటికే పిల్లలకి నేను చెప్పానన్నమాట వెళ్దాం అనేసి, వెళ్తున్నాం అనేసి. సో ఇక వాళ్ళు ఊరుకోలేదన్నమాట. సో తప్పదనేసి ఇక వెళ్ళిపోయినాం. ఇంకా ఎట్లాగా ఇంట్లో కూడా నేను వంట కూడా ఏం చేయలేదు, ఎట్లా వెళ్తాం కదా అనేసి. పేరు చూసారు కదా, కొంపల్లిలో రీసెంట్గా స్టార్ట్ అయిన మన తెలంగాణ స్టైల్లో ఉండే రెస్టారెంట్ అనమాట. పేరు కూడా దసరా అని పెట్టారండి. అట్రాక్టివ్గా ఉంది కదా. అంటే అట్రాక్టివ్నెస్ ఓన్లీ పేరులోనే కాదు, ఇన్సైడ్లో కూడా అంతే ఉందన్నమాట. ఈ ఫౌంటైన్తోనే ఫిదా అయిపోవాల్సిందే. ఎంటర్ అవడంతో ఫౌంటైన్ లోపల జమ్మి చెట్టు, అన్నీ మన తెలంగాణకి సంబంధించినవే ఉంటాయన్నమాట. పెయింటింగ్స్ కానీ, ఫుడ్ కానీ, అండ్ ఆంబియన్స్ కానీ. దసరా అని పెట్టారు కాబట్టి దసరాకి రావణాసురుడి వధ ఎలా ఉంటుంది, అలాగే అమ్మవారి విగ్రహము, రావణాసురుడి పది తలలు. దసరా అంటే మనకు గుర్తొచ్చేది ఏంటండి, హిరణ్యకశిపుణ్ణి వధించడం అమ్మవారు, అలాగే పది తలల రావణాసురుడు, ఇవన్నీ కూడా పెయింటింగ్స్ రూపంలో చాలా చక్కగా వాల్స్కి వేయించారనమాట వాళ్ళు. అండ్ వీళ్ళ మెనూ కార్డులో కూడా ఒక వైపుకేమో మెనూ ఉంటుంది, ఇంకొక సైడ్కేమో మన తెలంగాణ వాళ్ళ కల్చర్ అదంతా ఉంటుందన్నమాట. అంటే ఒక్కొక్క ఏరియాలో ఏమేమి ఫేమస్, అలాగే మంచి మంచి పెయింటింగ్స్తో అలా డెకరేషన్ చేశారు, అలా డిజైన్ చేశారనమాట. వాళ్ళ మెనూ కార్డ్ కూడా చాలా బాగా అనిపించింది. అందుకే మెనూ కార్డు కూడా మీకు చూపిద్దాం అన్నట్టు షూట్ చేసిన నేను. చూసారు కదా ఎంత బాగుందో. బేవరేజెస్ దగ్గర ఇద్దరు అంకుల్స్ కూర్చొని డ్రింక్స్ తాగుతున్నట్టు అంత అంత చక్కగా ఉందన్నమాట. అండ్ ఆంబియన్స్ చూడండి ఎంత బాగుందో. ఇటు పక్కన కనిపిస్తుంది కదా, అదేమో ఏసీ అనమాట, ఏసీ హాల్. మేము ఆ ఫౌంటైన్ పక్కనే మాకు. సో మేము నాన్స్ రోటీస్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. పిల్లలైతే ఇక వాళ్ళకి బిర్యానీ కావాలన్నారు. సో వాళ్ళకైతే చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసామన్నమాట. సో ఇక మేము తింటుంటే వాళ్ళకు కూడా కావాలని అన్నారు. సో ఆంబియన్స్, వాల్ డిజైన్స్ ఇవి చూసి కడుపు నింపుకోమంటారా ఏంటి అని అనుకుంటున్నారా? ఫుడ్ గురించే చెప్తానండి, వెయిట్ వెయిట్. మంచి తెలంగాణ స్టైల్లో ఉన్నాయన్నమాట. అలాగే మంచి తెలంగాణలో అయితే ఇక స్పైస్నెస్ ఎక్కువగా ఉంటుంది కదా, ఆ ఘాటు, ఆ కారము, ఆ మసాలా ఇక అంతా మంచిగా తెలిసొచ్చేలా ఉందండి ఫుడ్లో అయితే. టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. మనం ఇండ్లలో ఎట్లా వండుకుంటాం మన తెలంగాణ వాళ్ళం దావత్తులు అయితే ఇక గట్లనే ఉందనుకోండి, ఇక అంత సూపర్ ఉన్నది టేస్ట్ కూడా బాగుందన్నమాట. వాళ్ళ రిసీవింగ్ కానీ అంతా కూడా చాలా చాలా బాగుంది. అండ్ కర్రీస్ కానీ మేమైతే చికెన్ కర్రీ చేసుకున్నాము, కర్రీ బాగుంది అండ్ బిర్యానీ కూడా బాగుందన్నమాట. లాస్ట్లో టేస్ట్ చేసాము, పిల్లలు తినలేరు అనమాట, హాఫే తిన్నారని ఇక మిగిలింది మేము తినేసామన్నమాట. చాలా చాలా బాగుంది ఫుడ్ మాత్రం టేస్ట్. ఎవరైనా కొంపల్లి సరౌండింగ్స్లో ఉంటే డెఫినెట్గా విజిట్ చేయండి. దసరా రెస్టారెంట్ కొత్తగా పడింది. అలాగే హైదరాబాద్లో ఎక్కడున్నా కానీ తెలంగాణ టేస్ట్ కావాలా అయితే వచ్చేసేయండి. అంటే అక్కడ ఎటు వెళ్ళినా ఎక్కడ ఉండి ఫొటోస్ దిగినా వాళ్ళు ఏమనట్లేదు అనమాట, చాలా వదిలేసిండ్రు. కొన్ని కొన్ని రెస్టారెంట్లో రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా అలో చేయకుండా, కానీ ఇక్కడ అలా ఏమీ లేదనమాట. ఇక తిన్న తర్వాత కొంచెం అటువైపు కూడా వెళ్ళి అన్నీ షూట్ చేసుకున్నాను అనమాట. చిన్న చిన్న బొమ్మలు అన్నీ మన తెలంగాణ కల్చర్లో ఏమేమైతే ఉంటాయో అవన్నీ బొమ్మల రూపంలో పెట్టారు. ఇంకా లోపల ఏసీ హాల్లోకి వెళ్ళాను నేను. అందులో అయితే బతుకమ్మలు అండ్ మన తె దసరా అంటే ఫేమస్ ఇక లేడీస్కి బతుకమ్మ కదా, సో బతుకమ్మ పేరుస్తున్నట్టు ఎత్తుకొని ఆడుతున్నట్టు అవంతా కూడా పెయింటింగ్స్ అనేవి బాగా వేయించారనమాట. టోటల్ పైన సీలింగ్కి కూడా అవే పెయింటింగ్స్ ఉన్నాయండి. నిజంగా చాలా బాగా చేశారు అసలు. ఆ పూర్వకాలంలో అసలు డ్రెస్సింగ్ ఎలా ఉండేది తెలంగాణ వాళ్ళలో అదంతా కూడా సూపర్ ఉంది. ఇదంతా సెంట్రల్ ఏసీ అనమాట, అది హాల్ అంతా. సో అది బుక్ చేసుకోవచ్చు మనం ఏదైనా పార్టీస్కి ఫంక్షన్కి ఎక్కువ మంది ఉంటే అది బుక్ చేసుకున్నాం అనుకోండి సెట్ అయిపోద్ది అనమాట.
అయితే.
బాగున్నాయి కదండి పెయింటింగ్స్ నిజంగా. కొంచెం ఫొటోస్ కూడా దిగచ్చు. ఇంకా వెళ్తుంటే ఎంట్రన్స్లో ఈ ముగ్గురు లేడీస్ బతుకమ్మ పట్టుకొని ఉన్నారు కదా, అదైతే చాలా బాగుందండి ఆ పెయింటింగ్, నాకు బాగా నచ్చిందనమాట. అసలు రెస్టారెంట్లోనే చిన్నగా కేక్ ఆర్డర్ చేసుకొని కట్ చేద్దామంటే ఇక శ్రీనే వద్దన్నాడు, ఎందుకు అవసరమా అనేసి, ఇంటికి వెళ్ళి ఫ్రీగా చేసుకుందాం అనేసి అన్నాడు. సో ఇక వెళ్ళే ముందే దారిలో కేక్ తీసుకొని ఇక ఇంటికైతే వెళ్ళి చిన్నగా సెలబ్రేషన్ అయితే చేసుకున్నామండి. మా పిల్లలు ఊరుకోవట్లేదు, మమ్మీ కేక్ కట్ చేయాల్సిందే కట్ చేయాల్సిందే అని ఒకటే గోల. Celebrations over. Next day Vaikuntha Ekadashi కదా, సో మీకు ముందు రోజు ఎలా ఉంది టెంపుల్ ప్రాంగణం కానీ టెంపుల్ లోపల కానీ చూపించాను కదా. ఇక వైకుంఠ ఏకాదశి రోజు కూడా వెళ్ళామన్నమాట. నేను శ్రీ అయితే పిల్లల్ని స్కూల్కి పంపించేసి ఇక ఇంట్లో గబగబ పని చేసుకొని వెళ్ళామన్నమాట. ఇక చూడండి ఎలా ఎంత జనాలు ఉన్నారు.
సో చూసారు కదా ఎంత బాగుంది టెంపుల్ అయితే మొత్తము. ఎంతైనా వైకుంఠ ఏకాదశి స్పెషలే అలా ఉంటుందండి.
ముఖ్యంగా హైదరాబాద్లో సగం ఈ టెంపుల్లోనే ఉందనిపించింది. ఎందుకంటే దక్షిణ తిరుపతిగా పిలువబడే అతి పురాతనమైన టెంపుల్లో ఇది ఒకటనమాట. తిరుపతికి వెళ్ళలేని వాళ్ళు డెఫినెట్గా ఇక్కడికే వస్తారనమాట. దక్షిణ తిరుపతిగా కూడా చాలా పేరుగాంచింది. నాలుగు వేల సంవత్సరాల క్రితం నాటి ఆలయం అండి, పురాతనమైన ఆలయము. స్వయంభుగా వెలిసాడనమాట. స్వచ్ఛమైన కోనేరు, ఆ కోనేరు పైన టెంపుల్.
అసలు వైకుంఠ ఏకాదశి స్పెషల్ ఏంటి, ఎందుకు స్వామివారు ఉత్తర దిక్కుననే మనము దర్శించుకోవాలి? నాకు తెలుసు, మీకు కూడా తెలుసా? తెలియని వాళ్ళకుంటే తెలుస్తుంది, కామెంట్లో పెట్టండి తెలిసిన వాళ్ళు, ఓకేనా? చూసారుగా ముందు రోజు ఎలా ఉన్నారు జనాలు, ఇప్పుడు చూడండి ఎలా ఉన్నారు. మేము మధ్య లైన్లో నిల్చున్నాం అన్నమాట. ఇంకొంచెం దూరం వెళ్తే మనము లోపలికి వెళ్ళిపోతాం.
థంబ్నెయిల్లో పెట్టాను కదా దేవుడి దగ్గర దిగిన ఫోటో, ఇక్కడే దిగామన్నమాట. సో భజనలు కూడా నడుస్తున్నాయి.
స్వామివారి పాటలు ఎంత చక్కగా పాడుతున్నారు అక్కడ ఉన్న ఆంటీ వాళ్ళైతే. లోపల నాగేంద్ర స్వామి దగ్గర కూడా చూడండి ఎంతమంది ఉన్నారో. ఇటువైపే మనకి గర్భగుడి ఉంటుందన్నమాట. స్వామివారు ఉంటారు, అలాగే అమ్మవాళ్ళు ఇద్దరు అటు ఇటు వైపులా ఉంటారనమాట. చాలా చక్కగా ఉంటుంది. ఇది మెయిన్ టెంపుల్, మన కోనేరు ఉంటుంది కదా, ఆ కోనేరు పైన టెంపుల్ అని చెప్పాను కదా, ఇదే అనమాట పురాతనమైనది. లోపలికైతే అలో లేదు, జస్ట్ డెకరేషన్ చూపిస్తున్నాము. చూడండి ఎంత బాగా చేశారో. ఫ్లవర్స్ ఏ ఫ్లవర్స్ అండి టెంపుల్ మొత్తం ఎక్కడ చూసినా. అలాగే మనకి తిరుపతిలో దొరికే అప్పాలు ఉంటాయి కదండి, గారెలు, అవి కూడా ఇక్కడ అమ్ముతున్నారు. పులిహోర, లడ్డు వీటికైతే టోకెన్ ఉంటుంది, సేమ్ తిరుపతిలో ఎలా ఉంటుందో అలాగానే అనమాట. మేమైతే టోకెన్ తీసుకొని వచ్చి ఇక్కడ ప్రసాదం అయితే తీసుకున్నాను నేను. ఎక్కడైనా సరే అండి ప్రసాదం దొరికితే అదో తృప్తి నిజంగా. లైన్లో నిల్చొని ప్రసాదం తీసుకుంటేనే ఆ వేరే ఉంటుంది అసలు. ఇక్కడ అందరూ ఇలా అరేంజ్ చేశారనమాట. దీపాలు ఎక్కడ పడితే అక్కడ పెట్టకుండా ఇలా స్టెప్స్ వైజ్గా పెట్టారనమాట. అందరూ అలా పెట్టుకోవచ్చు అన్నట్టు.
హైదరాబాద్ సరౌండింగ్స్లో ఎక్కడ ఉన్నా కానీ ఖచ్చితంగా వచ్చి దర్శించుకోదగ్గ మహిమగల అతి పురాతనమైన దేవస్థానం. తెలంగాణలోనే అతి పెద్దగా సాగే జాతర ఇక్కడే నలభై ఐదు రోజుల పాటు.
మీ అందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు. బాయ్.